హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో ధనుస్సు రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. ఈ ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే వీరు చాలా మంచి మనస్సు కలిగి ఉంటారు. అలాగే ధనుస్సు రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుస్సు రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు కార్యరంగంలో చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. ఈ ధనుస్సు రాశి వారు ఏదైనా ఒకటి సాధించాలి అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు. ఈ రాశి వారు ఎవరికైనా సరే డబ్బు అనేది అప్పు ఇచ్చినట్లు అయితే అవి తిరిగి రానే రావు అని చెప్పుకోవచ్చు. ఈ మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో ధనుస్సు రాశి వారికి గురుగ్రహం వల్ల వీరి ఆర్థిక స్థితి మెరుగుపడబోతుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. వీరు చుట్టుప్రక్కల వాళ్ళే వీరికి శత్రువులు, వారిని వీరు గుర్తించలేకపోతున్నారు. ధనుస్సు రాశి వారు అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరికి కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. వీరు ఏ పనిలో అయినా చాలా దూకుడుగా వ్యవహరిస్తారు. వీరు ఏ రంగంలో ఉన్నా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వీరు జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే చక్కగా చాకచిక్కంగా ఎదుర్కొంటారు. వీరికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో వీరికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ధనుస్సు రాశి వారికి మంచి గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ధనుస్సు రాశి వారికి కష్టాలు, సుఖాలు, బాధలు తీరిపోయే అవకాశాలు రానే వచ్చాయి. కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. మంచి రోజులు రాబోతున్నాయి. ఈ మార్చి నెలలో వీరికి మంచి రోజులు రాబోతున్నాయి. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే. వీరికి మంచి రోజులు మొదలయ్యాయి. ధనుస్సు రాశి వారికి అంకిత భావంతో డబ్బు సంపాదించటానికి బలోపేతం అవ్వబోతున్నారు.
వీరు ఈ మార్చి నెలలో జీవిత భాగస్వామి మద్దతు వీరికి లభించబోతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బాకీలు తిరిగి వస్తాయి. ఈ మార్చి నెలలో ధనుసు రాశి వారికి గుడ్ న్యూస్ రాబోతుంది. అదేమిటంటే కొత్త ప్రాజెక్టు చేపట్టే అవకాశం ఉంది. వీరికి కొత్త ప్రాజెక్టు రాబోతుంది. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఇవి మీరు గుడ్ న్యూస్గా అనుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగం లేని వారు ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ మార్చి పదకొండు పన్నెండో తేదీల్లో ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో మంచి అభివృద్ధి, మంచి లాభాలు వస్తాయి. పాత బాకీలు కూడా వీరికి తిరిగి వస్తాయి. వీరి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. జీవిత భాగస్వామి మద్దతు వీరికి లభించబోతుంది. వీరికి అన్ని గుడ్ న్యూస్లే. వీరు పట్టిందల్లా బంగారమే. వీరు నక్క తోక తొక్కినట్టే. ఈ మార్చి పదకొండు పన్నెండు నుండి ఈ ధనుసు రాశి వారి తలరాత అనేది మారబోతుంది. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఆర్థిక పరిస్థితి కూడా వీరికి బాగుంటుంది. ఈ ధనుసు రాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి.